교수 <목소리로>

এই বয়সীতে আপনার ভাইয়া করতে যদি সঙ্গীত ব্যবহার করতে পারেন আপনার সামনে সময়ে উঠতে বসতে

Oh. You am to go.

అన్నారో దయామది గ్రామం సునరా మాం చేద్దాం తా కొత్త కొత్త వారం గుదుల్ తీచకి నా దేవుల కాలేజ్ సోలాంటి సమస్యన హాసే ఏదియో అన్నారో ఇంత కావ క్లబ్ ఎదర్ దాసే ఆవ ఉషే తో అన్నం పన్నే రొమ్ముల కొనే ముందు కొల్వి అని తవస్తావు यहां पार्वती से पता